10వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరము ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు వ్రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాము. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆయనకు ఇప్పుడును యుగాంతము వరకును మహిమ కలుగునుగాక. ఆమెన్. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. మనము ఆధ్యాత్మికంగా పరిపక్వత కలిగి ఉండాలని, అలాగే ఆత్మీయ జీవితంలో ఎదుగుదల అనేది మనము కలిగి ఉండాలి అనేది దేవుని యొక్క సంకల్పమై ఉంటున్నది. ఎప్పుడైతే పరిపక్వతతో కూడినటువంటి ఆత్మీయ జీవితాన్ని మనము జీవించగలుగుతూ ఉంటామో, దానికి సంబంధించినటువంటి ప్రతి విధమైన ఆశీర్వాదాలను కూడా మనము అనుభవిస్తూ ఉంటాము. కొంతసార్లు మనము ఆత్మీయంగా అంత పరిపక్వత చెందనందుచేత ఎన్నో నష్టాలను కూడా చవి చూడవలసి వస్తూ ఉంటుంది. ఇక్కడ పేతురు భక్తుని ద్వారా ప్రభు తెలియచేస్తున్న మాట, కృపయందు జ్ఞానమందు అభివృద్ధి పొందుడి అనగా మనం ఆత్మీయంగా ఎదగవలసినటువంటి ఆవశ్యకతను గురించి, ఎదిగినప్పుడు మనం పొందుకునేటువంటి ఆశీర్వాదాలను గురించి జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా. అయితే నేను ఆత్మీయంగా పరిపక్వత చెందిన వ్యక్తిని, లేక ఆధ్యాత్మికంగా నేను ఎదుగుదల కలిగినటువంటి వానిని అని నాకు ఎలా తెలుస్తుంది? ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ఆత్మీయంగా పరిపక్వత చెందినట్లయితే గనక, లేక ఎదుగుదల కలిగిన వానిగా ఉన్నట్లయితే గనక, అతని జీవితంలో కనిపించే, వారి జీవితాల్లో కనిపించే కొన్ని గుర్తులను పరిశుద్ధ లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. వాటిని జాగ్రత్తగా మనము ధ్యానిస్తూ మన జీవితంలో మనము ఎంతవరకు పరిపక్వత కలిగిన ఆత్మీయతతో కొనసాగుతున్నామో పరీక్షించుకునడానికి వాక్యం మనకు సహాయం చేస్తూ ఉంటుంది. శ్రద్ధగా దేవుని వాక్యాన్ని విందాము ప్రియులారా. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనము.
వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారము వారికే తగును. దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుని ద్వారా ప్రభు మాట్లాడుతున్నది ఏమిటనగా, మనము వయస్సు వచ్చినప్పుడు అంటే ఎదుగుదల కలిగినటువంటి వారు, ఆత్మీయంగా పరిపక్వత చెందినటువంటి వారు, అభ్యాసము చేత వారు జ్ఞానేంద్రియములను ఉన్నతంగా కలిగి ఉంటారు. అంటే ఎదుగుదల కలిగిన ఆత్మీయ జీవితంలో మనము చూచేటువంటి ఒక గుర్తు ఏమిటంటే, వారు మేలు మరియు కీడు అనేటువంటి వాటిని వివేచించగలిగిన వారుగా ఉంటారు. అంటే మేలు ఏదో కీడు ఏదో ఆ రెండిటి మధ్యన డిఫరెన్స్ అనేది వారు ఖచ్చితంగా ఎరిగినటువంటి వారుగా జీవిస్తూ ఉంటారు. చాలా పర్యాయములు మేలు కీడులను సరియైన రీతిగా గుర్తించనందుచేత మనము మోసపోతూ ఉంటాము. ఆదాము హవ్వల జీవితాన్ని తీసుకొనండి ప్రియులారా. అపవాది చెప్పిన మాట అది మేలా కీడా అనేటువంటి ఆ వివేచించదగినటువంటి స్థితిలోనికి వారు రాలేకపోయి ఉన్నారు. ఇలా చాలామంది పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటారు, ఏది మేలు ఏది కీడు. ఆనాడు ఏశావు కూడా ఆహారాన్ని చూశాడు, తన దగ్గర జ్యేష్ఠత్వం ఉంది. యాకోబు దగ్గర ఉన్న ఆహారము, తన దగ్గర ఉన్నటువంటి జ్యేష్ఠత్వము, ఈ రెండిటిలో కూడా ఏది మేలు అనే సంగతిని సరైన రీతిగా నిర్ధారించుకోలేకపోయి ఉన్నాడు. ఆనాడు గెహజీని కూడా చూడండి, ప్రవక్త దగ్గర పరిచర్య చేస్తూ ఉన్నాడు. నయమాను తీసుకొచ్చినటువంటి బంగారము, వెండి, వెలగల వస్త్రాలు, మరి ప్రవక్త దగ్గర పరిచర్య చేసే ఆ ఆధిక్యత, రెండిట్లో ఏది మేలు అనే దానిని సరిగ్గా గుర్తించలేకపోయి ఉన్నాడు. స్నేహితుడా, ప్రియ సహోదరి, నిజంగా ఆధ్యాత్మికంగా మనము పరిపక్వత చెందిన వారమైతే గనక, ఆత్మీయంగా ఎదుగుదల కలిగిన వారమైతే గనక, ఏది కీడు కలిగించేది, ఏది మేలు చేసేది అనే వాటిని పరిపూర్ణంగా గుర్తిస్తూ ఉంటాము. ఆ రెండిటి మధ్యన ఉన్నటువంటి వ్యత్యాసాన్ని తెలుసుకుంటాము. మేలైన వాటిని మాత్రమే మనం మన జీవితంలో జరిగిస్తాము. మేలు కొరకు మాత్రమే మన జీవితాన్ని వెచ్చించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము ప్రియులారా. అయితే చాలామంది వారి జీవితంలో అజ్ఞానముతో జీవిస్తున్నందుచేత వారు ఎలా ప్రవర్తిస్తున్నారో యెషయా గ్రంథములో ప్రియులారా 5వ అధ్యాయము 20వ వచనములో వ్రాయబడుతూ వచ్చింది.
కీడు మేలు అనియు మేలు కీడు అనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకుని వారికి శ్రమ. చేదు తీపి అనియు తీపి చేదనియు ఎంచుకుని వారికి శ్రమ. ప్రియులారా, ఎంత విచారకరమైన పరిస్థితులు. మేలునేమో కీడుగా, కీడునేమో మేలుగా, చీకటినేమో వెలుగుగా, వెలుగునేమో చీకటిగా, చేదునేమో తీపిగా, తీపినేమో చేదుగా ఆలోచించేటువంటి ఆలోచన అది ఎదుగుదల లేనటువంటి ఆలోచన కదా. అనగా ఏది ఏమయ్యున్నదో గుర్తించలేనటువంటి స్థితి, అది చాలా కష్టతరమైనటువంటి స్థితి కదండి, ఇబ్బందులను కలుగు చేసే స్థితి కదండి. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసులమైనటువంటి మనం అందరము కూడా, ప్రభు బిడ్డలంగా పరిగణించబడుతున్న మనం అందరము కూడా సరి అయినటువంటి జ్ఞానపు ఆత్మను, సరి అయినటువంటి ఆధ్యాత్మిక ఎదుగుదలను కలిగి జీవించుట అనేది దేవుడు మన నుండి కోరుకుంటూ ఉన్నారు. మరి మన ఆత్మీయ జీవితం ఎలా ఉంది? కీడును గుర్తించగలుగుతున్నామా? మేలును కూడా గమనించగలుగుతున్నామా? దేనిని మన జీవితంలో అంగీకరిస్తున్నామో, అనుసరిస్తున్నామో, లేక దేని కొరకు మనము ప్రయాసపడుతున్నామో అనేది కూడా పరీక్షించుకున్న బద్దులమై ఉంటున్నాము ప్రియులారా. అలాగే యాకోబు పత్రిక 4వ అధ్యాయము 14 మరియు 15 వచనాలు చదువుతూ ఉన్నాను. రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ప్రభువు చిత్తమైతే మనము బ్రతికియుండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను. ప్రియులారా, నిజంగా మనం ఆధ్యాత్మికంగా మెచ్యూరిటీ కలిగినటువంటి వారమైతే గనక మనము ఏ రీతిగా జీవిస్తాము, లేక మనలో ఎలాంటి గుర్తు ఉంటుంది అనంటే, మనము దేవుని చిత్తాన్నే ఎల్లప్పుడూ వెతుకుతూ ఉంటాము. మన సొంత చిత్తాన్ని కాదు ప్రియులారా. దేవుని ఆలోచన కనుగొని జీవిస్తాము. మన సొంత ఆలోచన ప్రకారంగా మనం జీవించమండి. ప్రభువు చిత్తమైతే మనము బ్రతికియుండి ఇది అది చేతము అనగా మనము దేవుని కృప వలన బ్రతికి ఉన్నాము అనంటే అది దేవుని చిత్తమును జరిగించడానికి మాత్రమే అనే విషయాన్ని గ్రహించి ఆ దైవ చిత్తాన్ని వెతికే వారముగా, ఆ దైవ చిత్తాన్ని కనుగొనే వారముగా, ఆ దైవ చిత్తానుసారంగా జీవించే వారముగా మాత్రమే ఉంటాము. మనం ఆత్మీయంగా ఎదిగిన జీవితాన్ని కలిగి ఉంటే గనక.
అవును ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనములోనండి, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నారు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును, కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య చెప్తున్నారు, నా తండ్రికి ఇష్టమైన కార్యమును ఎల్లప్పుడూ నేను చేస్తాను. అప్పుడప్పుడు కాదు, గుర్తొచ్చినప్పుడు కాదు, అనుకూలతున్నప్పుడు కాదు, అవకాశం ఉన్నప్పుడు కాదు ప్రియులారా, ఎల్లప్పుడూ కూడా నేను చేసేది నా తండ్రి చిత్తమే. కనుక మనము జీవిస్తున్నాము అనంటే తండ్రి చిత్తము కొరకు మాత్రమే అనే సంగతిని మర్చిపోవద్దండి. ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా పరిపక్వత చెందితే అతడు ఆశించేది దేవుని చిత్తము, అతడు జరిగించేది దేవుని చిత్తము, అతడు జీవించేదే దేవుని చిత్తం కొరకు. పౌలు గారు చెప్తారు, బ్రతుకుట క్రీస్తే అని అన్నారు ఆయన. అంటే నాకున్న బ్రతుకంతా కూడా క్రీస్తు కొరకు మాత్రమే. క్రీస్తు లేకుండా, నా యేసయ్య లేకుండా, నా యేసయ్య ఆలోచన లేకుండా, నా యేసయ్య చిత్తము కాకుండా ఈ జీవితాన్ని నేను క్షణమైనా జీవించను అన్నట్లుగా మాట్లాడటం లేదండి. కాబట్టి ప్రియులారా, మరి మన ఆత్మీయ పరిపక్వత చెందినటువంటి జీవితంలో ఈ ఆలోచన మనం కలిగి జీవిస్తున్నామా? మన సొంత చిత్తం కొరకు ఈ జీవితాన్ని వెచ్చిస్తున్నామా అండి? లేక దేవుని చిత్తం కొరకు మనం జీవిస్తున్నామా? ఏది చేసినా సరే అందులో దేవుని చిత్తం ఉందా లేదా అని కనుగొని జీవిస్తున్నామా? లేక మనకి ఏది ఇష్టమో దాన్ని నెరవేర్చుకోవడానికి ఈ శ్రేష్టమైన జీవితాన్ని మనం పణంగా పెడుతున్నామా? ప్రియులారా, మనము ఎదగవలసిన వారమై ఉన్నాము, ఆత్మీయంగా పరిపక్వత చెందవలసిన వారమై ఉంటున్నాము. అంత మాత్రమే కాదు, పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తూ 2వ అధ్యాయము మొదటి కొన్ని వచనాల్లో ఇలా జ్ఞాపకం చేశారు. కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను, ప్రేమ వలన ఆదరణ అయినను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషమును పరిపూర్ణము చేయుడి. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమియో చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు లేక ఎంచుకొనుడి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కొన్ని వచనాల ద్వారా మనం నేర్చుకునేటువంటి ఒక రెండు ప్రాముఖ్యమైన విషయాలు. మనం ఆత్మీయంగా పరిపక్వత చెందిన వారమైతే గనక మనము ప్రేమను మాత్రమే వెతుకుతాము, ప్రేమను మాత్రమే కలిగి ఉంటాము, ప్రేమను మాత్రమే పంచుకుంటాము. ఈ సంగతి దయచేసి మర్చిపోవద్దు. మనము ప్రేమ తప్ప ద్వేషాన్ని చూపించము. మనము ప్రేమించడం తప్ప ద్వేషించడం అనేది చెయ్యము. మనము ప్రేమించడానికే ఎక్కువ మన జీవితంలో వీలు కలిగేటట్లుగా చూసుకుంటాం. ఎందుకనంటే మనం ఆత్మీయంగా ఎదిగినప్పుడు మన ఎదుగుదలకు కారణమైనటువంటి ప్రభు ఏమై ఉన్నారో మనం తెలుసుకోవాలి. ప్రభు ప్రేమాస్వరూపుడై ఉన్నాడు. మరి ప్రేమాస్వరూపుడైనటువంటి ప్రభు బిడ్డలుగా జీవిస్తున్న మనము ప్రేమ లేకుండా జీవిస్తూ ఉంటే అది ఆత్మీయ ఎదుగుదల కానే కాదు ప్రియులారా. ఆత్మీయ ఎదుగుదల కాదు. చిన్నపిల్లలు చూడండి, వారు సంకుచితంగా ఆలోచన చేస్తూ ఉంటారు, నాది నాకు అని మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే వారికి అంత పరిపక్వత రాలేదు. మరి పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా బిహేవ్ చేస్తూ ఉంటే అది ఆత్మీయ ఎదుగుదలకు సూచన కాదు ప్రియులారా. కనుక ప్రేమించడం అనేది ఒక ఎదిగినటువంటి ఆత్మీయ జీవితానికి గుర్తుగా కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు అందరినీ ఒకే రీతిగా ప్రేమించారు, ఎంతగానో ప్రేమించారు. మనం ఇంకనూ పాపులమై ఉండగానే దేవుడు మన పట్ల తన ప్రేమను వెల్లడి చేసి ఉన్నారు. అనగా ఎన్నో బలహీనతలు మన జీవితంలో ఉండొచ్చండి, కానీ వాటన్నిటి మధ్యన కూడా దేవుని ప్రేమను కనుగొంటాం కదా మనం. ఎన్నో రీతులుగా ప్రభు మీద మనం తిరుగుబాటు చేస్తూ ఉన్నాము, దేవుణ్ణి వ్యతిరేకిస్తూ ఉన్నాము, దేవునికి విరుద్ధంగా పోరాడుతూ ఉన్నాము. అయినా ఏ క్షణం దేవుడు మనల్ని ప్రేమించడం మానేశాడు ప్రియులారా? కానీ మనమేమో ఇతరులలో తప్పులు చూస్తూ ఉంటాము, ఆ తప్పులను బట్టి ద్వేషిస్తూ ఉంటాము. దేవుని బిడ్డగా ఉన్నాను అనే ఆలోచనతో ప్రేమించడానికి బదులుగా, కానీ పరిపక్వత చెందిన ఆత్మీయత మనలో ఉంటే గనక ద్వేషం కాదు, ప్రేమ కలిగి ఉంటాము. రెండవది ఏంటంటే ఐక్యతను మనం కాపాడుకుంటాము, ఐక్యతను మనం పెంపొందింపజేస్తూ ఉంటాము. ఎప్పుడు ఐక్యత వస్తుందండి? ఏక మనస్సు కలిగి ఎప్పుడు మనం జీవిస్తాము? ఏక ప్రేమ కలిగి ఎప్పుడు మనం జీవిస్తాము? ఎప్పుడు అని అంటే మనకంటే ఇతరులు యోగ్యులు అని మనం ఎంచినప్పుడు. మనకంటే ఇతరులు యోగ్యులు. సాధారణంగా అందరికంటే నేనే యోగ్యుడును అని అనుకుంటే గనక అక్కడ ఐక్యత కుదరదు. నేనే గొప్ప వ్యక్తిని, నేనే జ్ఞానవంతుడను, నేనే తెలివైనటువంటి వాడు, నేనే బలమైనటువంటి వ్యక్తిని, ఇలాంటి సంకుచితమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారు ఐక్యతను పాడు చేస్తారు. అయితే అది ఆత్మీయత పరిపక్వత చెందిన జీవితం కాదు, ఆత్మీయంగా ఎదిగినటువంటి స్వభావం కానే కాదు. నిజంగా ఆత్మీయంగా ఎదిగిన వారమైతే గనక అన్ని విషయాల్లో తగ్గించుకుంటాం. తగ్గింపు ఉన్న చోట, వినయం ఉన్న చోట ఐక్యత చక్కగా వర్ధిల్లుతుంది. ప్రియులారా, మనకంటే ఎదుటివారు గొప్పవారిగా ఎంచాలి, మనకంటే ఎదుటివారు యోగ్యులుగా ఎంచాలి. ఎందుకంటే నీకు నాకు తెలియదు వారిలో ఉన్న యోగ్యత ఏంటో. ఎందుకు మనం వారిని యోగ్యులుగా ఎంచాలి అంటే ప్రభు వారిని కూడా ప్రేమించారు, ప్రభు వారి కొరకు కూడా ప్రాణం పెట్టారు, వారి కొరకు యేసుక్రీస్తు ప్రభు వారే ప్రాణం పెట్టారు అని అంటే వారు ఎంత విలువైన వారై ఉంటారు ఆలోచన చేస్తున్నారా? యేసయ్య ఆ వ్యక్తికి ఎంత విలువిచ్చారో ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకున్నామా? కనుక స్నేహితులారా, ద్వేషించడం కాదు, ప్రేమించాలి. అనైక్యతకు మనం కారకులం కాకూడదు, ఐక్యతకు మనము కారణభూతులుగా ఉండాలి. అనగా మనము ఒక సాధనంగా ఉండాలి. ఎవరైతే ప్రేమ కొరకు, ఐక్యత కొరకు వాటిని వెతికేవారుగా జీవిస్తున్నారో వారు ఆత్మీయంగా పరిపక్వత చెందిన వారే. ఒకసారి మన ఆత్మీయ జీవితాన్ని చెక్ చేసుకుందామండి. మనము మేలేదో కీడేదో ఎరిగిన వారంగా ఉంటున్నామా? దేవుని చిత్తాన్ని ఎరిగి ఆ చిత్తం కొరకే ఈ జీవితం ఉంది అనే సత్యాన్ని మనం తెలుసుకుంటున్నామా? ప్రేమించడానికే ప్రభు మనల్ని పిలిచారు, ఐక్యత కలిగి జీవించడానికే ప్రభు మనల్ని పిలిచారు అని ఎరిగి అట్టి వాటి కొరకే మన జీవితాన్ని కొనసాగిస్తున్నామా? అలాగైతే గనక మనం ఆత్మీయంగా ఎదిగిన వారమే. ఇవేవి కూడా మన జీవితంలో లేకుండా, గుర్తించకుండా, ఎరగకుండా మనం జీవిస్తూ ఉంటే ఇంకా మనము ఆత్మీయంగా ఎదుగుదల లేనటువంటి, పరిపక్వత లేనటువంటి స్థితిలో ఉన్నామని తెలుసుకుని ప్రభుని అడుగుదాం, ప్రభువా మాకు వృద్ధి కలుగ చేయండి, మమ్మలను ఆత్మీయంగా బలపరచండి అని దేవుని వేడుకుందాం. వాక్యాన్ని ఎరుగుదాం. ఆనాడు యోహాను గారు ప్రార్థన చేశాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలనని నేను ప్రార్థన చేస్తున్నాను అని అన్నారు. కనుక ఈ ఉదయకాలం మన ప్రార్థన కూడా అదే, ప్రభువా నేను అన్ని విషయాల్లోనూ వర్ధిల్లాలి, ముఖ్యంగా ఆధ్యాత్మికంగా నేను ఎదగాలి, నేను పరిపక్వత చెందాలి ప్రభువా అని వేడుకుందాం. ప్రభువు ఆ రీతిగా మనకు కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మంచి దేవా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలు తండ్రి. మమ్మలను మరచిపోవలేదు ప్రభువా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు. ఈ ఉదయకాలం మాలో ఉన్న ఈ ఊపిరి నీవు అనుగ్రహించిన ఒక దయగలిగిన సమయంగా భావిస్తున్నాం తండ్రి. మేమేమి నీతిమంతులమో, గొప్పవారమో, గనులమో, ప్రత్యేకించబడిన వారమో కాదు, కానీ కేవలం మీ కృప, మీ ప్రేమ మా ప్రభువా మమ్మలను బ్రతికిస్తూ ఉంది నాయన.
ఈ వేకువజామున మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు. మేము ఆత్మీయంగా మా స్థితి ఏది అని మేము తెలుసుకోవడానికి, మేము ఎదిగిన స్థితిలో ఉన్నామా, పరిపక్వత చెందిన స్థితిలో ఉన్నామా లేదా అనేది మేము చెక్ చేసుకోవడానికి మా ప్రభువా మీ లేఖనాలు మాకు సహాయం చేస్తూ ఉన్నాయి. కనుక మీ వాక్యపు వెలుగులో ప్రభువా ప్రశాంతంగా మా జీవితాలను పరీక్షించుకోవడానికి మాకు సహాయం చేయండి. ఎక్కడైనా సరే ప్రభువా మేము ఎదుగుదల లేని జీవితాన్ని కలిగి ఉన్నాము అని గుర్తిస్తే మీ పాదాలు పట్టుకొని మేము మొర్రబెట్టుకున్న ఆయన ఎదిగించబడ్డానికి లేక అభివృద్ధి చెందడానికి మీ సహాయం వేడుకునే భాగ్యం దయచేయండి. వాక్యం విన్న వారందరినీ మీరు దీవించండి ప్రభువా. ప్రతి కుటుంబాన్ని మీరు క్షేమముతో నింపండి. ప్రతి ఒక్కరికి నెమ్మది సమాధానము దయచేయండి. ఏ కొరతలతో మీ బిడ్డలు ఇబ్బంది పడకుండా, ఏ బలహీనతలతో ప్రభువా నలిగిపోకుండా వారి ఇబ్బందులన్నీ తొలగించండి, వారి బలహీనతలన్నీ తొలగించండి. వారికి కావలసిన మంచి ఆరోగ్యమును, సమృద్ధిని, సంతోషమును, సమాధానమును దయచేయండి. మీ సేవ చేస్తున్న సేవకులను మా ప్రభువా మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఈ సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై ప్రకటించబడాలని మీరు కోరుకుంటున్నారు ప్రభువా. కనుక మీ సేవను విరివిగా కొనసాగించడానికి ఎన్ని ఆటంకములున్నా కూడా ప్రభువా దాన్ని కొనసాగించడానికి మీ శక్తిని, మీ మార్గమును కనబరచండి. దైవజనుల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. వారికి మీరు తోడుగా ఉండండి. మహిమ మీరు పొందుకొనమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.